Hello friends, welcome back to our channel. ఏంటి మీకు కూడా కాస్త నడిస్తే చాలు అలసట అనేది వచ్చేస్తుందా? మనసులో పనులైతే ఎన్నో చేయాలనిపిస్తుంది, కానీ మీ బాడీ మీకు దానికి సహకరించట్లేదా? ఊరికూరికే ఎంత మీరు వర్క్ చేయకపోయినా సరే, ఎక్కువ శాతంగా కష్టపడకపోయినా సరే ఊరికే మీకు అలసట అనిపిస్తుంది. అలాగే రోజంతా పడుకొని ఉండాలని అనిపిస్తుంది, ఎంతో బద్ధకంగా ఉంటుంది. కాస్త నడిస్తే చాలు కాళ్ళలో నొప్పి వచ్చేస్తుంది. అలాగే రాత్రిపూట ఎంత ట్రై చేసినా కూడా నిద్ర అనేది పట్టట్లేదు. మీకు డైజెషన్ ప్రాబ్లం ఉంది. ఇక మీ బోన్స్ ఏవైతే ఉన్నాయో అవి చాలా వీక్గా ఉన్నాయి. మీరు ఏదో పని చేయాలని అనుకుంటారు, బట్ మీ బాడీ దానికి సహకరించకుండా మిమ్మల్ని ఎంతోగా లోపల లోపలనే వీక్గా ఫీల్ అనేది చేస్తూ ఉందా? అయితే ఈ వీడియో మీకోసమే. ఇటువంటి అన్ని ప్రాబ్లమ్స్కి చాలా మంచి హెల్దీ డ్రింక్ ఇవాళ మనం ఈ వీడియోలో తయారు చేసుకోబోతున్నాం. దీంట్లో దొరికే ఇంగ్రీడియంట్స్ ఏవైతే ఉన్నాయో అవి చాలా ఈజీగా మీకు దొరుకుతాయి, మ్యాక్సిమం మీ ఇంట్లోనే ఉంటాయి. కానీ వాటిలో ఉన్న ఏవైతే తత్వాలు ఉన్నాయో అలాగే అవి మనకి ఏ విధంగా మన బాడీకి మంచి అనేది చేస్తుందో వీటి గురించి మనకి తెలియక, వాటి బెనిఫిట్స్ మనకు అర్థం కాక మనం వాటిని వాడము. సో మన ఇంట్లోనే మన కిచెన్ ఏదైతే ఉందో, మన హిందూ సాంప్రదాయంలో మన కిచెనే మనకి పెద్ద ఔషధశాల. అవునండి, దాన్ని కానీ మనం కరెక్ట్గా అవగాహనతో వాడుకుంటే మనకి ఏ డాక్టర్ అవసరం లేదు. చక్కగా మన కిచెన్లోనే మనకి అన్ని రకాల ప్రాబ్లమ్స్కి సొల్యూషన్ అనేది దొరుకుతుంది. అయితే ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. దానికైనా ముందు మీలో ఎవరైనా ఇంకా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి, ఆల్ అని క్లిక్ చేయండి. దాంతో మేము పెట్టేటువంటి ఎన్నో ఇంట్రెస్టింగ్ వీడియోస్ వెంటనే నోటిఫికేషన్ రూపంలో మీ దగ్గరికి వచ్చేస్తుంది. ఫ్రెండ్స్, ఎప్పుడు చూసినా మనం ఎంతో హుషారుగా ఉండేలాగా చూస్తూ ఉంటాము, అలాగే ఉండాలని కోరుకుంటాం కూడా. కానీ మన బాడీ ఏదైతే ఉందో అది లోపల నుంచి ఇంటర్నల్గా అది ఎక్కువ శాతంగా వీక్గా ఉందనుకోండి, మన మైండ్ ఒకటి చెప్తుంది, బట్ మన బాడీ దానికి సపోర్ట్ చేయదు. సో ఇదంతా వీక్నెస్ మూలన జరుగుతుంది. అలాగే మన ఇంటర్నల్ ఎంతైతే హెల్తీగా స్ట్రాంగ్గా ఉంటుందో మనం ఎక్స్టర్నల్ అంతే బాగా కనపడతాం, అలాగే పనులు అనేది చేసుకుంటాం. అయితే ఇప్పుడు మనం తయారు చేసుకోబోయే హెల్తీ డ్రింక్ ఏదైతే ఉందో దీనికి కావాల్సిన పదార్థాలు ఏవైతేనో అవి ఇప్పుడు తెలుసుకుందాం. ఫస్ట్ ఆఫ్ ఆల్ దీనికోసం మనకు కావాల్సింది మఖానాలు. అవును ఫ్రెండ్స్, ఇవి మీకు ఎక్కడైనా సరే ఏ కిరాణా షాప్ అయినా మాల్ అయినా ఈజీగా దొరుకుతుంది. ఇక రెండవది మీకు కావాల్సింది దీనికోసం బాదం పప్పు. బాదం పప్పు కూడా మనకి ఈజీగానే దొరుకుతుంది. మూడవది పాపీ సీడ్స్ అంటే గసగసాలు. చాలామంది గసగసాలని ఎక్కువ శాతంగా మసాలా దినుసుల్లాగా వాడతారు. తెల్లగా చిన్నగా ఉండే గసగసాలని ఈ రోజుల్లో మనం వంటల్లోనే వాడుతున్నాం. పూర్వకాలంలో వీటిని మందుల తయారీ కోసం కూడా వాడేవాళ్ళు. మిగతా సుగంధ ద్రవ్యాలు ఎంతగా ఇంపార్టెంటో అలాగే గసగసాలు కూడా చాలా ముఖ్యమైనవి.
వాటితో కలిగే ప్రయోజనాలు తెలియక చాలామంది మిగతా మసాలాల ఐటమ్స్ లాగే దీన్ని కూడా వాడుతున్నారు. ఈ రోజుల్లో అందరూ ఎక్కువ శాతంగా గసగసాలని కుర్మాలోకి లేదంటే మసాలా దినుసుల్లాగా వాడుతున్నారు. దీని గురించి వాళ్ళకి తెలియక దీంతో మనకి హెల్త్ రెమెడీస్ మీరు చూసే ఉంటారు ఫ్రెండ్స్. ఈ రోజుల్లో ప్రతి ఒక్కటి పౌడర్ రూపంలో వచ్చే ఏవైతే మసాలాలు ఉన్నాయో దాంట్లో గసగసాలు మాత్రం ఎప్పుడు కూడా పౌడర్ రూపంలో రాదు. చిన్న చిన్నగా అది ఏ విధంగా అయితే ఉందో అదా అలాగే ప్యాకింగ్లోకి వస్తుంది. గసగసాలు ఎంత మన బాడీకి మంచి చేస్తుందంటే కిడ్నీలో కానీ రాళ్ళు ఏర్పడకుండా ఉండేదానికి అది మనకి సహాయపడుతుంది. వీటిలో ఉండే ఆక్సిడెంట్లు ఏవైతే ఉంటాయో అవి కాల్షియంని గ్రహించుకొని రాళ్ళని ఏర్పడకుండా చేస్తుంది. ఇక దీంతో పాటు అది మలబద్ధకాన్ని కూడా బాగా తగ్గిస్తుంది. గసగసాల్లో హై ఫైబర్ ఉంటుంది, అంటే పీచు పదార్థం ఎక్కువ. ఇది పేగుల్ని బాగా కదిలించేలాగా చేస్తూ మనకి మలబద్ధకం లేకుండా మంచిగా ఇది రిజల్ట్ అనేది చూపిస్తుంది. ఇక దీంతో పాటు ఎవరికైతే నిద్ర అనేది రాదో, నిద్ర అనేది ఎంత పోవాలని చూసినా వాళ్ళకి నిద్ర రాదో అటువంటి వాళ్ళకి ఇది రామబాణంలాగా పనిచేస్తుంది. గసగసాలు తీసుకోవాలి. ఇలా తీసుకుంటే రోజు పడుకోబోయే ముందు కానీ తీసుకుంటే పాలలతో పాటు ఖచ్చితంగా మీకు మంచిటి నిద్ర అనేది కూడా పడుతుంది ఫ్రెండ్స్. ఇక అతిపెద్ద శ్వాసకు సంబంధించిన ప్రాబ్లం ఎవరికైతే ఉంటుందో దానికి అది ఇట్టే చెక్ పెట్టేస్తుంది. గసగసాల్లో ఉండే ఎక్స్క్లోరమెంట్ లాంటి పదార్థం ఏదైతే ఉంటుందో అది మనకి మంచిగా శ్వాసకు సంబంధించిన ఎటువంటి పనులైనా సరే వాటిని తగ్గిస్తుంది. దగ్గు, ఆస్మా ఇటువంటి అన్నిటిని అది కంట్రోల్ చేస్తుంది. ఫ్రెండ్స్, మనం తీసుకున్న బాదం పప్పులు ఏవైతే ఉన్నాయో అవి కూడా మన బాడీకి ఎంతో మంచి కాల్షియాన్ని అందిస్తుంది. బాదం పప్పులు ఏదైతే ఉంటాయో అది పెద్దవాళ్ళు దగ్గర దగ్గరగా ఒక ఏడు, అలాగే చిన్నపిల్లలు ఎవరైతే ఉంటారో వాళ్ళు ఒక నాలుగు నుంచి ఐదు బాదం పప్పులు తీసుకోవాలి. ఈ విధంగా తీసుకుంటే చాలా బాగుంటుంది. చూడండి, బాదం పప్పుల్ని డైరెక్ట్గా తీసుకోకుండా మనం నానబెట్టి కానీ తీసుకుంటే దాంట్లో ఉన్న పోషక తత్వాలు ఏవైతుంటే అవి వేగంగా శరీరానికి అందుతాయి. బాదం పప్పు ఆరోగ్యానికి మంచిది కదా అని అతిగా తినకండి. బాదం ఎక్కువ మోతాదులో మించికే మనం తీసుకుంటే అది మనకి కొవ్వులాగా పెరిగిపోతుంది. ఇక కొవ్వు అనేది పెరిగిపోవటంతో మనకి శ్వాసకు సంబంధించిన ప్రాబ్లమ్స్ కూడా ఏర్పడవచ్చు. ఇక దాంతోపాటు మనకి జీర్ణక్రియకి సంబంధించిన ఏవైతే ప్రాబ్లమ్స్ ఉంటాయో అవి కూడా మనకి వస్తాయి. బాదం వల్ల శరీరంలోకి కాల్షియం లభిస్తుంది. పాలల్లో ఉన్నట్టే బాదం పప్పులో కూడా మనకి ఎక్కువ శాతంగా కాల్షియం అనేది దొరుకుతుంది. దీనివల్ల మీ ఎముకలు బల బలపడతాయి. ఎముకలు స్ట్రాంగ్గా ఉండాలి అని అంటే ఖచ్చితంగా వీటిని మీరు డైలీ లైఫ్లో ఖచ్చితంగా ఎంటర్ అనేది చేసుకోవాలి. సో ఫ్రెండ్స్, మనం ఇక్కడ ఈ విధంగా చెప్పుకుంటూ పోతే చాలా చాలా వీటికి సంబంధించిన బెనిఫిట్స్ అనేవి ఉంటాయి. అయితే ఇప్పుడు వీటి తయారీ విధానం ఏదైతే ఉందో అది మనం చూద్దాం. ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు ఒక ప్యాన్ పెట్టుకోండి. ప్యాన్లో మీరు కాస్త అర చెంచా నెయ్యి అనేది వేసుకొని ఇక దాంట్లో మనం తీసి పెట్టుకున్న మఖానాలు ఏవైతే ఉన్నాయో వాటిని దాంట్లో లైట్గా డ్రై రోస్ట్ అనేది చేసుకోవాలి. ఎప్పుడైతే మఖానా కాస్త పొంగి అవి మనం చేత్తో ఇలా పట్టుకున్నప్పుడు తుంపులు తుంపులుగా ఇరిగిపోతుందో ఆ విధంగా మీరు దాన్ని డ్రై రోస్ట్ చేసుకోవాలి. చేసుకున్న తర్వాత వాటిని తీసి పక్కన పెట్టుకోండి.
ఇక ఒక ప్యాన్లో అలాగే మీరు సేమ్ అదే ప్యాన్లో గసగసాలని ఒక అర స్పూన్, గసగసాలని ఎక్కువగా తీసుకోకండి, ఎందుకు అనంటే అది వేడి తత్వం కలిగి ఉంటుంది కాబట్టి ఎక్కువ శాతంగా తీసుకోకూడదు. చలికాలం వర్షాకాలం అయితే కొంచెం మనకి బాడీ టెంపరేచర్ చల్లగా ఉంటుంది కాబట్టి ఆ టైంలో యూజ్ అవుతుంది. ఎండాకాలంలో తీసుకునే టైంలో మీరు కాస్త జాగ్రత్తగా తీసుకోండి. అయితే అర స్పూన్ గసగసాలు వాటిని కూడా కొంచెంగా రోస్ట్ చేసుకొని పక్కన పెట్టేసుకోండి. ఇంట్లో మీకు దంచడానికి ఏదైనా ఉంటే చాలా మంచిది, రోట్లో కానీ దాంట్లో దంచుకోండి, లేదు అని అనుకుంటే మిక్సీ పట్టేసుకోండి. ఇక్కడైతే మేము దంచి మీకు చూపిస్తాం, ఎందుకంటే మిక్సీ పడితే మరీ అది సాఫ్ట్గా ఫైన్ పౌడర్ అయిపోతుంది, అప్పుడు మనకి అంత టేస్ట్ అనేది తగలదు. కాబట్టి వీటిని మనం బాదం పప్పులు, గసగసాలు, అలాగే మఖానా ఏవైతే ఉన్నాయో వీటన్నిటిని ఒకదాని తర్వాత ఒకటి లైట్గా బాగా కాస్త కచ్చపచ్చగా దంచేసుకొని పక్కన పెట్టుకుంటున్నాం. ఇక ఇప్పుడు పొయ్యి మీద ఒక గ్లాస్ పాలు పెట్టేసి వాటిని మరగనివ్వాలి. ఎప్పుడైతే అవి కాస్త మరుగు మొహం పడుతుందో అప్పుడు మనం దంచి పెట్టుకున్న ఇవన్నీ ఒకదాని తర్వాత ఒకటి దాంట్లో వేసేయాలి. ఇక స్వీట్ కోసం అంటారా, మీరు ఇక్కడ పటిక తీసుకోవచ్చు. పటిక చిన్న చిన్న బిళ్ళల రూపంలో వచ్చే తీసుకోకండి, మనకి దారంలాగా కూడి ఉండి పెద్ద పటిక ఉంటుంది, దాన్ని మాత్రమే తీసుకోండి. లేదు పటిక ఇష్టపడని వాళ్ళు బెల్లమైనా తీసుకోవచ్చు, కానీ జాగ్రత్త, కొన్ని బెల్లాన్ని మనం పాలలో వేయంగానే పాలు విరిగిపోతాయి. సో కలిపేటప్పుడు జాగ్రత్తగా చూసుకొని కలుపుకోండి. ఇక ఎప్పుడైతే మనం ఎన్ని ఐటమ్స్ని దాంట్లో వేసేసామో ఇంకా వన్స్ అది one or two times boil అయిన తర్వాత చక్కగా మీరు పొయ్యి ఆపేసుకొని ఒక గ్లాస్లోకి తీసేసుకోండి. ఇక వీటిని చక్కగా గోరువెచ్చగా ఉన్నప్పుడు కాస్త కాస్తగా మనం ఇక్కడ కచ్చపచ్చ దంచుకున్న కూడా అవన్నీ మనం తాగేటప్పుడు నోటికి తగులుతూ ఉంటుంది, చాలా మంచి టేస్ట్ వస్తుందన్నమాట. సో ఈ విధంగా మీరు ఒక పదిహేను రోజులు వరుస పెట్టి చేసి చూడండి, మీకే తెలుస్తుంది మీ బాడీ ఎంత స్ట్రాంగ్ అయింది, ఎంత మంచి నిద్ర అనేది పడుతుంది. సో ఫ్రెండ్స్ చూసా కదా, మీకు కానీ మా ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్.